అనకాపల్లి జిల్లా పాయకరావుపేట వైసీపీలో ముసలం పుట్టింది. నియోజకవర్గం పాయకరావుపేట ప్రధాన రహదారిపై వైసీపీ అసమ్మతి వర్గం గలం విప్పింది. ఈ మేరకు నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో doctor BR Ambedkar, doctor YSR విగ్రహాలకు పూలమాలలు వేసి అధిష్టానం నిర్ణయానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వైసీపీకి చెందిన పలువురు కార్యకర్తలు వైసీపీ జెండాలతో స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎమ్మెల్యే బాబురావు స్థానంలో శ్రీకాకుళం జిల్లా రాజాం ఎమ్మెల్యే కుంబాల జోగులను పాయకరావుపేట వైసీపీ సమన్వయకర్తగా నియమించడంపై స్థానికంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
ఈరోజు మా పాయకరావుపేట నియోజకవర్గంలో స్థానికులు కాదని ఎక్కడో రాజాం నుంచి 3 జిల్లాల అవతల నుంచి ఒక క్యాండిడేట్ పంపించారు అధిష్టానం. ఇది పునరాలోచన గురించి, అలాగే జగన్ గారు చెప్పినటువంటి మాట కోసం మా పెద్దపట్ట అమ్మాజమ్మ గారు 5 నెలలు పెట్టి వర్క్ చేసుకున్నారు. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్ని, ప్రతి కార్యకర్తని, ప్రతి ప్రెసిడెంట్ని, ప్రతి ఎంపీటీసీని కూడా కలిసి వాళ్ళ బాగోగుల గురించి, పార్టీ బలోపేతం గురించి చర్చించారు. అలాగే ఈ యొక్క స్థానికంగా మాకు స్థానికంగా ఉన్న అమ్మాజీ గారు అయితే స్థానికుల యొక్క బాగోగులు, స్థానిక కాన్స్టిట్యున్సీలో ఉన్న మౌలిక సదుపాయాలు మరియు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మీద అవగాహన ఉంది కాబట్టి కాన్స్టిట్యున్సీ డెవలప్ అవ్వాలన్నా, అభివృద్ధి అవ్వాలన్నా అమ్మాజీ గారు అయితేనే అభివృద్ధి చేస్తారు. పార్టీ కేడర్కి అలాగే ప్రజలకి ఈ యొక్క అందరికీ కూడా బాగుంటుంది. ఇక్కడ మాకు 2 కంపెనీలు అయితే ఉన్నాయి. ఈ కంపెనీల్లో స్థానికులకి కనీసం సూపర్ పోస్ట్ కూడా ఇవ్వట్లేదు, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. అదే మన స్థానిక ఎమ్మెల్యే అయితే ఇక్కడ లోకల్ వాళ్ళు గుర్తించి వాళ్ళు పోరాటం చేసినా లోకల్ వాళ్ళకి జాబులు ఇప్పిస్తారు, అలాగే లోకల్ యువతకి ఉపాధి కల్పిస్తారు. ఇంకా ఎన్నో కొన్ని కొన్ని రోడ్లు అయితే ఉన్నాయి. ఎవరో వస్తున్నారు, పైనుంచి వస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఓడిపోతూ ఉన్నాడు, గెలిస్తే పోతున్నారు. ఇక్కడ స్థానిక సమస్యలు పట్టట్లేదు. ఎవరు ఏదో అడ్డేస్తే మాకెందుకులే అని దులుపుకుని పోతున్నారు తప్ప ఖచ్చితంగా పట్టుకుని చేసే ఎమ్మెల్యే దొరకట్లేదు మాకు. ఎందుకంటే వాళ్ళ స్థానికులు కాదు కాబట్టి, వాళ్ళకి ఉండరు కాబట్టి వాళ్ళు చేయట్లేదు. ఇక్కడ యొక్క సమస్యల మీద గట్టిగా పోరాడి ఏదైనా విజయం సాధించి ఇక్కడ ప్రాబ్లమ్స్ తీరుస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. అలాగే పెద్దపాటి అమ్మాజీ గారు అయితే మాకు పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఆవిడ ఓట్లు గెలిపించుకుని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. ఈ కాన్స్టిట్యున్సీ చాలా ఉపయోగపడతారు. ఆవిడ అధిష్టానం గుర్తించి దీన్ని దృష్టిలో పెట్టుకుని అమ్మాజీ గారు టికెట్ ఇవ్వాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామండి.